హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ హాయ్ అందరికీ.
ఏం చేస్తుర్రా?
అన్నం తింటున్నాం.
అన్నం పెట్టుకొచ్చుకురా మీరు?
కొంచెం పిల్లల కోసం పెట్టుకొస్తే నేను కూడా కలిపి వేసి కొంచెం తిందామని
ఈడ మంచిగా నీళ్ళు బోరు పోస్తుంది.
నీళ్ళు
ఇగో ఈ బోరు కాడ కూర్చొని
తింటున్నాం.
ఇగో పిల్లలు తండ్రి తింటుర్రు మంచిగా. మాకు లేకుంటే పైన అమ్ములు నాకు పెట్టకుండా తింటున్నావానే?
పెడతా ఒక బుక్క.
ఒక ముద్ద పెడతావా? ఏది పెట్టు నాకు.
కాయేనా?
అగో మా తమ్ముడు ఎట్లా తింటుండు చూడు, పిల్లల కోసం పెట్టుకొచ్చిన అన్నం తింటుండు. బర్రెలు ఏం చేసినావు తమ్మి?
అక్కడ పోయిందా? కొట్టుకొస్తుంది.
కొట్టుకొస్తుంది ఏందా? అమ్ములు నాకు పెడతావా అన్నం?
హాయ్ ఫ్రెండ్స్.
ఆకలి అవుతుంది అమ్ములు. కూర ఎట్లుంది? కూర ఎట్లుంది అమ్ములు?